మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం నందు లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కలవడం వలన జంతువుల అవశేషాలు ఉన్నాయని నిర్ధారణ అయినందుకు మనసు కలిచివేసింది. మనోవేదనకి గురవుతున్నాం. ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మాన్ని పాటించే కోట్ల మంది శ్రీవారి భక్తులు మనోవేదనకు గురవుతున్నారు.
సనాతన ధర్మాన్ని కించపరిచే విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతకు భంగం వాటిల్లే విధంగా నీచ నికృష్టంగా ప్రవర్తించిన వారందరిపైన విచారణ జరిపి తక్షణమే కఠినంగా శిక్షించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి, మీరు మీ అనేకులు సనాతన ధర్మానికి హాని కలిగే విధంగా దుష్ట దుర్మార్గ చర్యలకు పాల్పడిన ఇంతటి నీచ నికృష్ట దుర్మార్గుల గత 5 ఏళ్లు మమ్మల్ని పాలించింది అని మనోవేదనకు గురవుతున్నాం. మేము మా కులం ఏదో మతం ఏదో గర్వంగా చెప్పుకోగలం. జగన్మోహన్ రెడ్డి, కనీసం మీరు మీ మతం ఏదో కులం ఏదో చెప్పుకోలేని నీచ స్థితిలో ఉన్నారు. మా మతాన్ని కులాన్ని మేము ప్రేమిస్తాం, పరాయి మతాల్ని కులాలను గౌరవిస్తాం. జై జనసేన, భారత్ మాతాకి జై, జై హింద్. లాయర్ కుంటిమద్ది జయరాం రెడ్డి, అనంతపురం జిల్లా జనసేన ఉపాధ్యక్షులు.
జై ఆంధ్ర, భారత మాతాకి జై. తిరుమల తిరుపతి దేవస్థానం నందు లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడడం వల్ల జంతువుల కొవ్వు అవశేషాలున్నాయని తెలిసిన మరుక్షణమే మనసు ఎంతో కలతకు గురైంది. మనోవేదంతో బాధపడుతున్నాం. దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సనాతన ధర్మాన్ని పాటించే వారందరూ ఈరోజు కొన్ని కోట్ల మంది మనోవేదనకు గురయ్యారు. గతంలో కూడా కొండపైన పవిత్రతకు భంగం కలుగుతుంది అని చెప్పి చాలా మంది ప్రత్యక్షంగా బయటికి చెప్పారు. చాలా మందికి ధైర్యం చాలలేదు. అన్నప్రసాదాల్లో నాణ్యత లేదు, కొండపైన పవిత్రతకు భంగం కలుగుతుంది, వీళ్ళు దాన్ని వ్యాపార కేంద్రంగా చూస్తున్నారని చెప్పి అనేక మంది చెప్పారు. కానీ చాలా మందికి ధైర్యం లేక బయట రాలేకపోయినారు. ఈ రోజు మేము కూడా బాధపడుతున్నాం. ఆ రోజు మేము చూసాం, ఎవరో చెప్పింది విన్నాం, ఎందుకు ఆ రోజు మేము స్పందించలేకపోయామని చెప్పి కూడా ఈరోజు బాధపడాల్సిన పరిస్థితి మాకు కూడా ఈరోజు మేము కూడా సిగ్గుపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిశ్చితంగా చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు చేసింది, మీరు మీ బ్యాచ్, మీ అనేంగులు కొండపైనటువంటి చేసిన నేరాలు ఘోరాలు చాలా నీచమైనవి. ఆ దేవుడు చూస్తూ ఊరుకోడు. ఖచ్చితంగా మిమ్మల్ని మీ పాపాలకు శిక్ష అనుభవించి తీరుతారు. మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నాం, తక్షణమే కొండపైన ఈ దుర్మార్గులు ఎవరైతే దుర్మార్గంగా ప్రవర్తించారో, ఘోరాలకు నేరాలకు అఘాయిత్యాలకు పాల్పడ్డారో వీళ్ళందరిపైన విచారణ జరిపి తక్షణమే కఠినంగా శిక్షించాలని చెప్పి కూడా మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి, నీకు నీ మతం ఏదో చెప్పుకునే ధైర్యం లేదు, నీ కులం ఏదో చెప్పుకునే ధైర్యం లేదు. ఎప్పుడు ప్రజల్ని మభ్యపెట్టో మాయ చేసో పోతున్నావు. ఎందుకంటే తిరుమల తిరుపతి దేవస్థానం నందు వేరన్న పరాయి మతస్థులు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా డిక్లరేషన్ ఫామ్ ఇవ్వాలి. గతంలో కూడా దీని మీద 2014-15 ఆ మత ప్రాంతంలో జరిగినప్పుడు వీరు డిక్లరేషన్ ఫామ్ కూడా ఇలా కనీసం నీ మతం ఏదో కూడా చెప్పలేదు. నువ్వు ఎంత దౌర్భాగ్యుడు అంటే, ఎంత నీచ నికృష్టమైన స్థితిలో నువ్వు ఉన్నావో నీకు తెలుసో లేదో, నువ్వు నీ కులం ఏదో చెప్పుకోలేవు, నీ మతం ఏదో చెప్పుకోలేవు. మేము మా కులాల్ని మా మతాల్ని ప్రేమిస్తాం, పరాయి కులాల్ని పరాయి మతాల్ని గౌరవిస్తాం. నీలాగా నీచ నికృష్టమైన స్థితిలో మేము లేం. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మీ అనుయాయులు ఎవరైతే తప్పులు చేశారో మీరందరూ ఖచ్చితంగా శిక్షించబడాలని చెప్పి కూడా మేము మిమ్మల్ని శిక్ష పడే విధంగా ఇది ఎంతో కాలం ప్రొలాంగ్ కాకుండా లేకపోతే డిలే కాకుండా తక్షణమే అందరిపైన విచారణ చెప్పి కఠిన చర్యలు తీసుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై హింద్, జై జనసేన, భారత మాతాకి జై.